Back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు కోనసీమలో ఉండే చిన్న చేపలు, అంటే వీటిని చిన్న చిన్న చేపలు అండి ఇవి. ఇవి గోదావరిలో దొరుకుతాయి. వీటిని ఎలా వండాలో నేను మీకు చూపిస్తాను. ఫిష్ అయితే ఎలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. వీటిని చప్పిడి గోరకలు అంటారండి. చూడండి, చిన్నగా నేనైతే చేసి క్లీన్ చేసి కట్ చేసి పెట్టాను. ముక్కలు అయితే ఇవి. వీటిని ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది కొంచెం ఇగురు కూర కింద వండాలండి. అది ఎలా వండాలో చూపిస్తాను చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక నాలుగు ఆనియన్స్ తీసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి తీసుకోవాలి, ఇంకా కరివేపాకు కొత్తిమీర కూడా తీసుకోవచ్చండి. తీసుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా నేనైతే ముక్కలుగా కట్ చేశానండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే కరివేపాకు యాడ్ చేశానండి. ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా ఆయిల్ పోసి ఈ ఉల్లిపాయలని మగ్గ పెడతానండి. ఆయిల్ పోస్తాను చూడండి. పచ్చిమిర్చి అయితే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటామండి, దానికోసం. నేను మగ్గుతుండగా కొంచెం ఉప్పు వేద్దామండి, ఎందుకంటే తొందరగా మనకు మగ్గుతాయి. ఉప్పు వేసుకుందాం. దీన్ని కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. చూడండి, చింతపండు కూడా నేను నానబెట్టాను. ఇలా కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే కొంచెం పులుపు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు చింతపండు. మీరు చింతకాయలైనా వేస్తే కూడా ఇంకా టేస్టీగా ఉంటుందండి. అయితే చింతకాయలు మాకు దొరకలేదు. చూడండి, ఉల్లిపాయలు అనేవి మగ్గినాయండి, బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. కొంచెం మరీ మాడు కాకుండా చూడండి, ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులోకి ఫిష్ అనేది యాడ్ చేసుకుందాం.
యాడ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కారం, పసుపు యాడ్ చేద్దాం. పసుపు యాడ్ చేసాను చూడండి, కారం యాడ్ చేశాను. కారం యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం.
మళ్ళీ
వాటర్ అయితే నేను తక్కువే యాడ్ చేశానండి, ఎందుకంటే మనం చింతపండు పులుపు వేస్తాం కదా, అందుకనేసి నేను తక్కువ యాడ్ చేశానండి. ఇప్పుడు దీన్ని ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉందండి. ఇంకైతే చింతపండు అయితే యాడ్ చేయలేదు నేను ఇంకా. ఇప్పుడు చింతపండు యాడ్ చేస్తానండి. చూడండి, నేను టేస్ట్ అయితే చూసాను ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్ తక్కువైందండి, ఉప్పు యాడ్ చేస్తున్నాను. పులుపు అయితే అయితే చాలా టేస్టీగా ఉందండి. ఫిష్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి, ఇంకా కొంచెం ఎక్కడనేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ముక్కను పట్టుకునేలా ఎగరనివ్వాలి. ఇప్పుడు స్టవ్ అయితే నేను ఆఫ్ చేస్తున్నానండి. టేస్ట్ అన్నీ చూసాను, సాల్ట్ పులుపు అన్నీ సరిపోయినాయండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, దగ్గరికి వచ్చేసిందండి ఎగిరి. ఇదిగోండి చూడండి, ఈ రైస్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Prasanthi ramesh. అందరికీ నమస్కారం అండి.